tirupati అనగానే ముఖ్యంగా మనకి ముందుగా గుర్తుకొచ్చేది తిరుమల tirupati దేవస్థానం. ఒక రకంగా చెప్పాలంటే ఈ దేవస్థానం వల్లే tirupati బాగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది. సౌత్ ఇండియాలోని tirupati వెంకటేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ అని అందరూ నమ్ముతుంటారు. కానీ ఆయన గురించి మనకి ఎన్నో ప్రశ్నలున్నాయి. tirupati వెంకటేశ్వర స్వామి విగ్రహం గురించి ఎన్నో కథలు కూడా చెప్తూ ఉంటారు. ఆ విగ్రహం వెనుక భాగంలో మనిషి జుట్టు లాంటి జుట్టు ఉందని, ఆ విగ్రహం వెనకాల ఒక జలపాతం ఉంటుందని, అందులో వేసిన పూలు వేర్పేడు అనే ప్రాంతంలో తేలుతాయని, వెంకటేశ్వర స్వామికి సమర్పించే పూలు tirupatiకి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక ఊరు నుంచి పంపుతారని, ఆ ఊర్లో ఉన్న ఆడవాళ్లు బ్లౌజులు కూడా వేసుకోరు అని, అసలు tirupatiలో ఉన్నది వెంకటేశ్వర స్వామి విగ్రహమే కాదని ఒక అమ్మవారి విగ్రహమని, ఇలా చాలా ప్రశ్నలున్నాయి. అలాంటి కొన్ని సంఘటనల గురించి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనలో చాలామందికి వెంకటేశ్వర స్వామి చరిత్ర తెలుసని, దాని గురించి తెలుసుకున్నాం అని అనుకుంటాం. కానీ తెలియని ఎన్నో విషయాలున్నాయి. అవి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కలియుగం మొదలయ్యే ముందు మహర్షులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో ఎవరు గొప్పవారు, అగ్రతాంబూలం ఎవరికివ్వాలి అనే విషయం గురించి తెలుసుకోవాలి అనుకున్నారు. అప్పుడు భృగు మహర్షి మూడు లోకాలకు వెళ్లి ఆ విషయం నేను తెలుసుకొనొస్తాను అని బయలుదేరారు. భృగు మహర్షి చాలా ఆవేశపరుడు. ఆయనకు చాలా తొందరగా కోపం వస్తుంది. దానికి కారణం ఆయన అరికాలులో ఒక కన్ను ఉంటుంది. దానిని అహంకార నేత్రం అని పిలుస్తారు. అందువల్లనే ఆయనకి కొద్దిగా గర్వం ఎక్కువగా ఉంటుంది. భృగు మహర్షి ముందుగా బ్రహ్మలోకానికి వెళ్తాడు. అక్కడ బ్రహ్మదేవుడు సరస్వతీదేవి యొక్క వీణానాదాన్ని వింటూ తన్మయత్వంలో భృగు మహర్షి వచ్చిన విషయాన్ని గమనించరు. దాంతో కోపం తెచ్చుకున్న భృగు మహర్షి, ఇంకా ఎవ్వరూ కూడా నీకు భూలోకంలో దేవాలయాలు నిర్మించరు, భూలోకంలో నీకు పూజలు జరగవు అని శపిస్తాడు. అందువల్లే భూమ్మీద బ్రహ్మదేవుడికి ఆలయం లేదు. ఆ తర్వాత భృగు మహర్షి కైలాసానికి వెళ్తాడు. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి నాట్యం చేస్తూ ఉంటాడు. నాట్యం మధ్యలో భృగు మహర్షి యొక్క రాకని గమనించిన శివుడు నాట్య భంగిమలోని ఒక భంగిమతో వేచి ఉండు, నేను వస్తాను అని చెప్తాడు. ఆ భంగిమ అర్థం కాని భృగు మహర్షి శివుడు కూడా తనని పట్టించుకోవడం లేదు అనుకుని ఇక భూలోకంలో ఎవ్వరూ కూడా నిన్ను విగ్రహ రూపంలో పూజించరు అని శపిస్తాడు. ఆ తర్వాత భృగు మహర్షి వైకుంఠానికి వెళ్తాడు. అక్కడికి వెళ్లేసరికి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో సేవ చేయించుకుంటూ కనిపిస్తాడు. వీరందరూ కూడా భార్యలతో విలాస జీవితాన్ని గడుపుతున్నారా అని కోపం తెచ్చుకున్న భృగు మహర్షి నేరుగా విష్ణువు పడుకున్న శేషపాన్పు దగ్గరకు వెళ్లి తన కాలితో విష్ణువు యొక్క వక్షస్థలాన్ని తన్నుతాడు. దాంతో విష్ణుమూర్తి భృగు మహర్షిని చూసి, మీ రాకను నేను గమనించలేదు, అది నా అపరాధం, నన్ను క్షమించండి అని ప్రాధేయపడి భృగు మహర్షి యొక్క కాళ్లని పట్టుకుని వేడుకుంటూ అరికాలు దగ్గర ఉన్న అహంకార నేత్రాన్ని గట్టిగా నొక్కుతాడు.
దాంతో భృగు మహర్షి తాను చేసిన తప్పును తెలుసుకుని తనను క్షమించమని వేడుకొని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇక్కడితో కథ అయిపోలేదు. అసలు కథ ఇక్కడ్నుంచే మొదలవుతుంది. ఇదంతా కూడా విష్ణు పక్కనే ఉన్న లక్ష్మీదేవి చూస్తుంది. నేను నివాసం ఉండే ఆ విష్ణు యొక్క వక్షస్థలం పైన ఒక మానవ మాతృడు తన కాలితో తన్నడమా? ఇది ఎంతటి అవమానం! ఇది నా భర్తకి కాదు, నాకే జరిగిన అవమానం. ఏ భార్య కూడా తన భర్తకి తన కళ్ల ముందు అవమానం జరిగితే చూస్తూ భరించలేదు. ఆ మహర్షి మీకు పరమ భక్తుడే కావచ్చు, గొప్ప మహర్షి కావచ్చు, అంత మాత్రాన నా ముందు నా భర్తని అవమానిస్తాడా? ఇంతటి అవమాన భారంతో నేనుండలేను అని చెప్పి లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువును వదిలేసి పాలసముద్రంలోకి వెళ్ళిపోతుంది. అలా లక్ష్మీ వియోగంతో విష్ణువు ఒంటరివాడైపోతాడు. లక్ష్మి అంటే సిరి, సిరి అంటే డబ్బు మాత్రమే కాదు, అందము, ఐశ్వర్యము, సంతోషము. సిరి లేకుండా విష్ణువు ఉండలేకపోయాడు. అందుకే తన భార్య అయిన లక్ష్మిని వెతుక్కుంటూ అన్ని లోకాలకు వెళ్తాడు. అన్ని లోకాలు వెతికినా శ్రీ మహావిష్ణువు భూలోకం మాత్రం వెతకడు. ఎందుకంటే లక్ష్మీదేవికి భూలోకమంటే ఇష్టముండదు. ఇక్కడ రక్తమాంసాలు, మురికి గర్భాలు ఉంటాయి కాబట్టి. మన పురాణాల్లో తీసుకుంటే ఏ అవతారంలో కూడా లక్ష్మీదేవి మనిషి గర్భంలో జన్మించలేదు. సీతాదేవి లక్ష్మి యొక్క స్వరూపం. ఆమె భూమి అడుగు భాగంలో ఒక పెట్టెలో నుంచి ఉద్భవించింది కాని మనిషి గర్భంలో జన్మించలేదు. మరో అవతారంలో పవిత్రమైన అగ్ని నుంచి జన్మించింది కాని ఆవిడ మనిషి గర్భం నుంచి జన్మించలేదు. అందుకే ఆయన భూమిలో వెతకలేదు. కాని అదే సమయంలో నారద మహర్షి శ్రీ మహావిష్ణువుకి కనిపించి లక్ష్మీదేవి భూలోకంలోనే ఉంది అని చెప్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన దివ్య రూపాన్ని వదిలి మానవ శరీరంతో భూలోకంలోకొస్తారు. ఆ శరీరంతోనే భూలోకంలో తిరుగుతూ లక్ష్మీదేవిని వెతకడం మొదలు పెడతారు. ప్రస్తుతం మానవ శరీరంలో ఉన్నారు కనుక శ్రీ మహావిష్ణువు కూడా ఆకలి, దప్పిక, నిద్ర అన్నీ సామాన్య మానవులకు ఉన్నట్లుగానే ఉంటాయి. అలా వారు వెతుకుతూ అలసిపోయి ఒక చెట్టు కింద నీరసం వచ్చి పడిపోతారు. మనుషులు గుర్తుపట్టకపోవచ్చు కాని ప్రకృతి భగవంతుని వెంటనే గుర్తుపడుతుంది. చీమలన్నీ కలిసి ఆయనకు ఎండా వాన తగలకుండా ఒక పుట్టని నిర్మిస్తాయి. అదే సమయంలో నారదుడు లక్ష్మీదేవి దగ్గరకు వెళ్ళి నీ భర్త పుట్టలో ఉన్నాడు అని చెప్తాడు. భర్త మీద కోపమున్నా కూడా భర్తని కాపాడుకోవాలి కాబట్టి బ్రహ్మని పరమేశ్వరుని పిలిచి తన భర్తని కాపాడమని అడుగుతుంది లక్ష్మీదేవి. కాని తన భర్త దగ్గరికి తను వెళ్ళను అని చెప్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆవుగాను శివుడు లేగ దూడగాను మారి అక్కడే తిరిగే ఆవుల మందలో చేరి ప్రతిరోజూ కూడా ఆ పుట్ట దగ్గరకు వెళ్ళి ఆ పుట్టలో పాలు పోస్తుంది. ఆవులను కాపలా కాసే పాలేరు అన్ని ఆవులు పాలిస్తున్నాయి, ఈ ఆవు ఎందుకు పాలివ్వడం లేదు, ఒకవేళ దూడ మొత్తం పాలు తాగేస్తుందేమో అనుకుని దూడని కట్టిస్తాడు. మరుసట్రోజు కూడా ఆవు పాలివ్వదు. ఆవు మళ్లీ పాలు ఎందుకు ఇవ్వడం లేదా అని ఒకరోజు ఆమె వెనకాలే వచ్చి చూస్తాడు.
ఆవు పుట్టలో పాలు పోయడం గమనిస్తాడు. నా దగ్గర గడ్డి తిని ఇక్కడ పాలు పోస్తావా అని కోపంతో ఆవుపైన గొడ్డలి విసురుతాడు. అప్పుడు దానికి అడ్డుగా శ్రీనివాసుడు నిలబడతాడు. ఆ గొడ్డలి తగిలి శ్రీనివాసుడి తలపైన కొంత జుట్టు ఊడిపోతుంది. ఆ తర్వాత లక్ష్మీదేవిని వెతుకుతూ అలిసిపోయి ఒక చెట్టు కింద పడుకున్న శ్రీనివాసుని దేవతల్లో ఒకరైన నీలాదేవి చూసి, ఇంత అందమైన వ్యక్తికి ఈ మచ్చ ఏంటి అని అనుకుని తన జుట్టులో కొంత భాగాన్ని తీసి శ్రీనివాసుడికి అంటిస్తుంది. వెంటనే నిద్రలేచిన శ్రీనివాసుడు నీలాదేవితో, ఎందుకిలా చేశావ్? నేను మగవాణ్ణి, నాకు జుట్టు లేకపోయినా కూడా పెద్ద బాధ లేదు. ఆడదానివైనా కూడా నీ జుట్టు నాకిచ్చి నా సౌందర్యాన్ని రక్షించావు కాబట్టి ఇకపై నేటి నుంచి కలియుగాంతం వరకు నా భక్తులు నీకు నీలాలు సమర్పించుకుంటారు అని నీలాదేవికి వరమిచ్చాడు శ్రీనివాసుడు. అందుకని చాలామంది భక్తులు tirupati వెళ్ళినప్పుడు వెంట్రుకలు మొక్కు చెల్లించుకుంటూ ఉంటారు. ఆ తరువాత లక్ష్మీదేవిని వెతుక్కుంటూ నడుచుకుంటూ వెళ్తున్న సందర్భంలో ఒక ఇల్లు చూడగానే ఆ ఇంట్లో తన తల్లి ఉంది అనే భావన కలుగుతుంది. వెంటనే శ్రీనివాసులు ఆ ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఆ ఇంట్లో ఒక వృద్ధురాలు నివసిస్తోంది. ఆవిడ పేరు వకుళాదేవి. దీని గురించి తెలుసుకోవాలంటే ఒక మూడు వేల సంవత్సరాలు వెనక్కి వెళితే బృందావనంలో కృష్ణుడు ఆడుకుంటున్నప్పుడు ఒక మహర్షి యశోదాదేవి దగ్గరకొచ్చి కంసుణ్ణి చంపే సమయం వచ్చింది, కృష్ణుణ్ణి పంపించు అని చెప్తాడు. దానితో యశోద కృష్ణుణ్ణి కంసుణ్ణి చంపడానికి పంపిస్తుంది. అలా వెళ్ళిన కృష్ణుడు మళ్లీ తిరిగి యశోద దగ్గరకు రాలేదు. చాలా కాలం ఎదురుచూసిన యశోదమ్మ కృష్ణుణ్ణి చూడ్డానికి వెళ్తుంది. అప్పటికే కృష్ణుడికి పెళ్ళైపోయి అష్ట భార్యలుంటారు. కృష్ణ, నీ పెళ్లి నా చేతుల మీదుగా చెయ్యాలి అనుకున్నాను, కాని నువ్వు నాకు ఆ భాగ్యాన్ని కలిగించలేదు అని యశోదమ్మ బాధపడుతుంది. దాంతో కృష్ణుడు, అమ్మా, ఖచ్చితంగా నీ చేతుల మీదుగా నా పెళ్లి జరిపిద్దుగాని, ఈ జన్మలో కాకపోయినా తరువాత జన్మలో అయినా సరే నీ కోరిక నెరవేరుస్తాను అని కృష్ణుడు యశోదమ్మకి వరమిస్తాడు. ఆనాటి యశోదాదేవి నేటి వకుళాదేవిగా ఆ ఇంట్లో ఉంటుంది. ఒకరోజు ఏనుగుల మంద ఒక రాకుమారిని వెంబడిస్తూ ఉంటే శ్రీనివాసుడు ఆ ఏనుగుల మందని అడ్డుకుంటాడు. ఈ రాకుమారి ఆకాశరాజు యొక్క పుత్రిక, ఆవిడ పేరే పద్మావతి. ఐదు వేల సంవత్సరాలు వెనక్కి వెళ్తే రాముడు మాయలేడిని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు లక్ష్మణుణ్ణి కాపలాగా పెట్టి వెళ్తాడు. లక్ష్మణుడు రాముడి కోసం వెళ్తూ లక్ష్మణ రేఖ గీసి వెళ్తాడు. ఆ లక్ష్మణ రేఖలో అగ్నిదేవుడు కాపలాగా ఉంటాడు. రావణాసురుడు వచ్చి సీతాదేవిని అపహరించి తీసుకుని వెళ్తున్నప్పుడు సీత ఆ లక్ష్మణరేఖ దాటే సమయంలో అగ్నిదేవుడు సీతాదేవిని తనలోకి తీసుకుని వేదవతి అనే స్త్రీని సృష్టించి దానిలో సీత యొక్క ఆలోచనలను ప్రవేశపెట్టి రావణాసురుడితో పంపిస్తాడు. అంటే రావణాసురునితో వెళ్లిన సీత యొక్క శరీరం సీతది కాదు, ఆ మెదడులో ఆలోచనలు మాత్రమే సీతవి. అలా రావణాసురుడి లంకలో ఉన్న సీత నిజమైన సీత కాదు.
సంవత్సరం తర్వాత రాముడు అగ్ని పరీక్ష పెట్టినప్పుడు అగ్నిలోంచి బయటకొచ్చింది నిజమైన సీత. అలాగే ఇప్పుడు కూడా పద్మావతి రూపంలో ఉన్నది లక్ష్మీదేవిని శ్రీనివాసుడి రూపంలో వచ్చిన విష్ణువు భూలోకంలో వివాహం చేసుకుంటాడు. ఇలా పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం జరిగింది.